వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం ఈనాటి ఎనిమిది వందల తొంభై ఐదవ వినిపించే కథ వికే ఎనిమిది వందల తొంభై ఐదు డాక్టర్ మామిడాల శైలజగారి కథ కూలుతున్న గోడలు ఈ కథ కథామంజరి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో ప్రచురించబడిన కథ వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు రచయిత్రి డాక్టర్ మామిడాల శైలజ వరంగల్ ప్రభుత్వ కళాశాలలో రాజనీతి శాస్త్రంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ నాలుగు నవలలు నలభై దాకా కథలు మూడు వందలకు పైగా కవితలు వారి కలం నుండి జాలువారాయి ఐదు గ్రంథాలు వారు వెలువరించారు అవి వ్యక్తిత్వ వికాసంపై మీ జీవితానికి మీరే చక్రవర్తి ఇక విజయం మీ గుప్పిట్లో అమ్మాయిల సమస్య టర్నర్ సిండ్రోమ్పై గతి తప్పిన ఋతువు కవితా సంపుటి అంతర్లీనం సప్తపదుల సంకలనం మెరికలు గతి తప్పిన ఋతువు నవలకు గిడుగు జాతీయ సాహితీ పురస్కారం కొలకలూరి ఇనాక్ జాతీయ సాహితీ పురస్కారం లభించాయి ఇంకా విమెన్ లెజెండరీ అవార్డు సంక్రాంతి సాహితీరత్న అవార్డు వారందుకున్నారు వారి కథ ఇప్పుడు విందాం తూర్పు తలుపులు తెరుచుకుని బాలభానుడు తన పసిడి కిరణాలతో వెలుగులను ప్రసరిస్తూ లోక సంచారానికి సన్నద్ధం అవుతున్నాడు రాగేశ్వరి నది అలల తరంగాలతో భూపాల రాగం ఆలపిస్తూ తన ఆత్మీయ నేస్తానికి సాదర స్వాగతం పలుకుతోంది నది పొడవున పచ్చని పైరులు వాటి మధ్య వాగులు రకరకాల అడవి చెట్లు గాలికి ఊపుతూ చిరకాల మిత్రుల ఆలింగనానికి మురిసిపోతున్నాయి అప్పటి వరకు కొమ్మల్లో దాగిన పంచవన్నెల పక్షులు తమ కల కూజితాలతో ప్రకృతి ఆస్వాదనకు బయలుదేరాయి దూరంగా చేదారమ్మ ఆలయ జయగంటలు ఆ ఉషోదయ సమీర తరంగాలలో వలయాలు వలయాలుగా దొంతరులుగా ఊరంతా పరుచుకొని తన్మయత్వానికి గురిచేస్తున్నాయి పచ్చని ప్రకృతి వడిలో నిశ్శబ్దంగా వదిగిన వంటిమిట్టపల్లి ఊరిని తిలకించడానికి రెండు కళ్ళు చాలవు అన్నట్టుగా ఉంది రాత్రంతా వడిలో సేద తీర్చుకున్న ఊరి ప్రజలు జీవ చైతన్యాన్ని ప్రోధి చేసుకుంటూ ఆ రోజు దినచర్యకు సన్నద్ధమవుతున్నారు చాగంటి రేవు నుంచి గాజుపల్లికి గాజుపల్లి రేవు నుంచి చాగంటికి వెళ్లాల్సిన ప్రయాణికులు రెండు పక్కల రేవుల్లో పడవ కోసం వేచి చూస్తున్నారు తెల్లవారులు పడవల మీద నదిలో చేపల వేట సాగించిన పల్లెకారులు వాటిని మార్కెట్లో అమ్మడానికి ఆరాటపడుతూ వలలోని చేపలను సంచులలో నింపుతున్నారు ఎటు వెళ్లాలన్నా పడవ మీద తప్ప బయట ప్రపంచంలోకి అడుగు పెట్టలేని ఆ ఊళ్ళో వంద గడపలకు మించి ఉండవు ఊరి శివార్లలో ఉన్న రెండు దళిత వాడల్లోని పూరి గుడిసలను కలుపుకుని పడవదారిని కాకుంటే ఎగుడు దిగుడు మట్టి రోడ్డు నుంచి ద్వారకా నగర్ మీదుగా ఎటువంటి ప్రయాణ సౌకర్యాలు లేని దారిలో రెండు వందల కిలోమీటర్ల పైగా ప్రయాణించాల్సి ఉంటుంది అది ఆ ఊరి వారికి సాధ్యం కాని పని అందుకే బయట ప్రపంచం చూడాలంటే రేవు రేవుదారే శరణ్యం రేవు దాటి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న కాసింగూడలోని స్త్రీ శక్తి బ్యాంకులో చప్రాసిగా పనిచేసే గౌరమ్మ పడవ దిగి ఎదురుగా వస్తున్న ఊరి ప్రజలందరినీ ఆత్మీయంగా పలకరిస్తోంది ఎనిమిదవ తరగతి చదివి బ్యాంకులో పనిచేసే గౌరమ్మను గొప్పగా చూస్తుంటారు ఊరంతా ఎందుకంటే ఆ ఊళ్ళో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ అగో ఎవరు మన సువార్థం కొడుతోందే గౌరమ్మ వెనక మాటున బ్యాగులతో నిలబడి ఉన్న అమ్మాయిని చూస్తూ అన్నాడు సువార్థమలాగా కొట్టడం కాదు సువార్థమే సెలవులు ఇచ్చారట అవ్వ బాపులని చూడ్డానికి వస్తోంది బాగున్నావా అనే సిద్ధాయ్యత అవ్వెట్టా ఉంది నేను పోయే ముందు స్పానం బాగలేదు కదా ఇప్పుడు నిమ్మలమైన నవ్వుతూ పలకరించింది సువార్త అబ్బు నా తల్లే పట్నం పోయి పెద్ద చదువులు చదువుతున్నా ఎవ్వల్ని మర్చిపోలేదు అవ్వకేం బాగానే ఉంది సువార్తమ్మ నువ్వే ఇట్టా వచ్చావు పరీక్షలు అయిపోయాయా పరీక్షలు అయిపోలేదు తాత నాలుగు రోజులు సెలవులు ఇచ్చారు అవ్వ బాపుల్ని చూడాలని మనసు పుట్టింది అందుకే రెండు రోజుల కోసమని వచ్చా అవునా సల్లాంగుండి బిడ్డ పెద్ద చదువులు చదివి ఊరికి మంచి పేరు తేవాల గొప్ప దానివి కావాలి అంటూ ఆశీర్వదించి ఊరి బటపట్టాడు సిద్దయ్య ఐదు అడుగుల నాలుగు అంగుళాల ఎత్తు చామన ఛాయతో మంచి కనుముక్కు తీరుతో ఉన్న సువార్త అందరినీ కలుపుగోలుగా పలకరిస్తూ గౌరమ్మతో ఊరి గురించి విచారిస్తూ నడవసాగింది సువార్తమ్మా నువ్వేనా గుర్తే పట్టలేదు ఎంతగా మారిపోయావో దొరసానంలాగున్నావు ఏంటి పరీక్షలు అయిపోయా ఊరచ్చావు దారిలో పలకరించాడు కమ్మరోళ్ళ సాంబయ్య సెలవులకు వచ్చాను మామా అత్త సూర్యం కులాసగా ఉన్నారా సూర్యంగాడు బాగా చదువుతున్నాడా ఆరా తీసింది సువార్త అంతా బాగే బిడ్డ ఆడికి ఇప్పుడిప్పుడే అచ్చరాలు పట్టుబడుతున్నాయి నువ్వు మాత్రం బాగా చదువుకో చదువుకోబిడ్డ ఈ ఊరు ఆశలన్నీ నీ మీదనే నేను మాపటాలు వచ్చి కలుస్తాలే అలా నడుస్తూ ఆగిపోయింది సువార్త ఊరి మధ్యన ఎన్నేళ్ల వయసు కూడా చెప్పలేని రావి చెట్టు కొమ్మలు సాచి విస్తరించి ఉంది దాని కాండం చుట్టూ నాపరాళ్లతో నిర్మించిన రత్సబండ అక్కడక్కడ పెచ్చులు ఊడిన రాజసంగానే కనిపిస్తోంది చిన్నప్పుడు ఆడుకున్న సంగతులు గుర్తుకు వచ్చి ఒక్కసారి దాన్ని ఆప్యాయంగా తడిమి కాసేపు సేద తీరిన సువార్తమ్మ గౌరమ్మతో చాలా రోజులవుతోంది ఊరిని చూసి మనసుకి తృప్తిగా ఉంది గౌరమ్మ అంటూ వీపు మీద ఉన్న బ్యాగును ఒకసారి ఎగదోసి చేతిలో సంచిని పట్టుకుని ముందుకు కదిలింది ఆ చెట్టుకు పక్కగా దక్షిణ ముఖంలో ఉన్నది పటేల్ పెంకుటిల్ ఆ ఊరి పెద్ద రైతు పటేల్ రామనర్సయ్య ఇల్లు హుందాగా కనిపిస్తోంది మంగళూరు పెంకులతో మట్టి గోడలపై సన్నని దూలాలు పెట్టి గోడపై నుంచి ఏటవాలుగా వాసాలు అమర్చి వాటిపై అడ్డంగా సన్నని చెక్కలు వేసి నిర్మించిన పక్కా ఇల్లు అది ఆ ఇంటి వసారాలో రాజహంసలా నిలబడి ఉన్న తెల్లని కారుని పైపుతో నీళ్లు పడుతూ మిలమిలా మెరిసేలా రుద్దుతున్నాడు రాజీరు ఊళ్ళో తన అధికారానికి గుర్తుగా ఉన్న ఆ కారును పెద్దగా వాడకపోయినా మధ్య మధ్యలో వచ్చి అపురూపంగా చూసుకుంటాడు పటేల్ రోజుకు రెండుసార్లు దానిని తుడిపించి చిన్న దుమ్ము రేణువు పడకుండా జాగ్రత్త పడతాడు ఊరందరిలో కారు ఉన్నది ఒక్క పటేల్కే పటేల్ ఇద్దరు కొడుకులు పట్టణంలో ఉద్యోగాలు చేస్తున్నారు ఒరే రాజీరో కారు తుడవటం అయిపోయిందిరా గుడ్డ కప్పేవా అంటూ బయటకు చూసిన రామనర్సయ్య దూరంగా వెళుతున్న గౌరమ్మ సువార్తలని పరిశీలనగా చూస్తూ అరే గట్లా పోతున్న పోరెవ్వర్రా మాదిగంజె బిడ్డలా కొడుతోంది అది పట్నంలో చదువుతోంది కదరా అన్నాడు అలా కొట్టుడు కాదయ్యా అంజయ్య బిడ్డనే పట్నం నుండి అయ్యా వాళ్ళని చూడ్డానికి వస్తున్నట్టుంది అన్నాడు రాజీరు కారుని తురపటం ముగించి పశువులకు గ్రాసం పెట్టడానికి దొడ్డు వైపు నడుస్తూ ఓరి ఓరి పట్నాన్ని నీళ్ళు బాగా పట్టాయిరా రాకు వళ్ళు చేసి రంగు తేలింది ఏమయ్యో ఏం చేస్తున్నావు ఇడ్డల్ని వడ్డించుందు గాన్రా అని ఒరే రాజీరు నీకు కూడా ఇక్కడ పెట్టాను తినిపో అంటూ మూడు గిడ్డళ్ళు పల్లీల పచ్చడి ఉన్న గిన్నెని అరుగు మీద పెట్టింది పటేలమ్మ సాలోచనగా అటువైపు చూస్తూ పంచ కాలితో పైకలుకుని ఎగ్గట్టి లోపలికి వెళ్ళాడు రామనర్సయ్య గుడిసెలో చెరోవైపు కూర్చుని టీ నీళ్లు తాగుతున్న అంజయ్య మరడమ్మలు బిడ్డన్ను చూసి ఒక్క పలాంగ లేచి ఏంది బిడ్డ చపా పెట్టకుండా ఇట్ట వచ్చావు పానంగానే బాగలేదా అంటూ దగ్గరికి వచ్చి సంచి అందుకుంటూ గాభరాగా అడిగింది మరడమ్మ ఏంది బిడ్డ ఏమైంది కంగారుగా అన్నాడు అంజయ్య బాగానే ఉన్నానే కానీ రోజొక్క తీరుగా కళ్ళలోకి వస్తున్నారు మీరు పరీక్షలకు సిద్ధం కావడానికి నాలుగు రోజులు సెలవులు ఇచ్చారు కదా మిమ్మల్ని చూడాలనిపించి ఇట్లా వచ్చాను అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అంజయ్య మరడెమ్మలకు ఒక్కగానొక్క కూతురు సువార్త చిన్నప్పటి నుంచి చదువులో చురుకుదనం చూసి బళ్ళో పంతుళ్ళందరూ పెద్ద చదువు చెప్పిస్తే గొప్పదవుతుందని చెప్తే మాదిగ పిల్లకు చదువెందుకని పెద్ద కుల పోలు అంటున్నా వినకుండా అందరికీ సమాధానం ఇచ్చి నానా కష్టాలు పడి పట్టణంలో చదివిస్తున్నారు ఆ దంపతులు కాసేపు స్థిమిత పడ్డాక ఆప్యాయంగా బిడ్డ తల నిమిరుతూ మాటి మాటికి మా మీద బెంగట్టేసుకుని ఇలా వస్తే సాగుతుంది బిడ్డ నువ్వు పెద్ద కలట్రమ్మై ఊరిని బుద్ధరించాలి ఊరికి రోడ్డేయించాలి బళ్ళు కట్టించాలి తండ్రి మాటలకు అడ్డుపడుతూ లేనైనా ఎప్పుడు నా లక్ష్యం యాది మరవలే ఎట్టయినా కలెక్టర్ అయ్యి ఈ ఊరికి మీకు మంచి పేరు తెత్త విశ్వాసంగా అంటున్న బిడ్డను మురుపంగా చూశారు ఇద్దరు సువార్తమ్మ ఊరికి గొప్ప పేరు తెస్తుందని మాదిగవాడంతా వాడంతా ఆశలు పెట్టుకున్నారు రేవుకి ఆవల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న విధారావుపేట ఎస్సీ హాస్టల్లో ఉండి చదువుతోంది సువార్త ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చివరి ఎగ్జామ్స్ రాస్తోంది తర్వాత కలెక్టర్ చదువును అక్కడి పంతుళ్ళు ఉచితంగా చదివిస్తామని హామీ ఇచ్చారు అప్పుడే ఎలా తెలిసిందో కానీ సువార్తమ్మ వచ్చిందని మాదిగవాడ జనం అంతా చూసిపోవడానికి ఒక్కొక్కరు రావడం మొదలుపెట్టారు వెళ్తున్నావా సువార్తవా జాగ్రత్తగా వెళ్ళు పరిస్థితులు బాగా రాయి దారి పొడుగున అందరూ పలకరించేవారే ఆశీర్వదించేవారే రెండు రోజులకే తిరిగి వెళ్ళాలనుకున్న నాలుగవ రోజుకు కానీ బయలుదేరలేకపోయింది సువార్త తెల్లారితే పరీక్షలు మనసులో ఆందోళనగా ఉన్న బాగా రాస్తాననే ఆత్మవిశ్వాసం ఆమెను నిబ్బరంగా ఉంచుతోంది వీళ్ళిద్దరినీ చూడగానే ఓడమల్లన్న చెట్టుకు కట్టేసి ఉన్న ఓడతాడు విప్పదీసి గేడకర్ర అందుకున్నాడు సువార్తతో పాటు రేవు మీద ఉన్న అందరూ ఎక్కగానే సరంగు అప్పన్న సాయంతో ఓడను అడుక్కు అరిమి పడుతూ మెల్లమెల్లగా నదిలోకి తోగడానికి ప్రయత్నించాడు మల్లన్న చాలాసేపు ప్రయత్నించకగానే అర్థం కాలేదు పడవ అడుగు భాగంలో ఏదో అడ్డుపడుతోంది ఇంతలో ఒకేసారి పడవ కుడి భాగం నుంచి నీరు వెలువలా పడవలోకి రావటం మొదలైంది పడ్డాడు మల్లన్న ఒరే అప్పిగా వెళ్ళి వడ్ల వెంక నన్ను పట్టుకుని పట్టుకుంటూ పో పోజల్దీ అని కాకేశాడు ఈ అనుకోని అవాంతరానికి దిగులు పడిపోయింది సువార్త ఇప్పుడు బయలుదేరితేనే సాయంత్రం వరకు పట్నం చేరుకోవచ్చు తెల్లారితే పరీక్షలు ఇప్పుడు గనక పడవ నడవకపోతే తన పరిస్థితి కళ్ళు వర్షించటానికి సిద్ధంగా ఉన్న మేఘాలయ్యాయి బుజ్జమా నువ్వు బుగ్గులు పడకు కూసింత పట్టు అగో వెంకన్న రానే వస్తున్నాడు ఏమైందో చూసి వెంటనే బాగు చేసేస్తాడు ఉరుకులు పరుగుల మీద ఒగర్చుకుంటూ వచ్చిన వెంకన్న అరగంట సేపు ప్రయత్నించిన తర్వాత పడవను బాగు చేయటం తన వల్ల కాదు అని చేతులెత్తేశాడు అది విన్న సువార్తమ్మ కళ్ళు జల జల వర్షించటం మొదలుపెట్టాయి అప్పటి వరకు ఆరారగా తిరుగుతున్న ఆకాశంలో నల్ల మబ్బులు బోరును కురుస్తూ సువార్త గుండెల్లోనూ దుఃఖానికి ప్రతీకగా నిలిచాయి పుస్తకాల సంచి తడవకుండా ప్లాస్టిక్ కవర్ చుట్టింది గౌరమ్మ ఇదేందులో కాలంగాని కాలంలో ఈ పాడువాన అసలే పడవ గిట్టయిపోయింది అని సోసాయిస్తుంటే మల్లన్న తల పట్టుకుంటూ అన్నాడు ఈ సంగతి తెలిసి వానను సైతం లెక్క చేయకుండా ఓడ పని తెలిసిన వాళ్ళందరూ పడవను బాగు చేసే అన్నిటినీ చూశారు చాలా కాలం క్రితం నాటు పడవ కావడం వల్ల అలా అయిందని ముక్తాయించారు ఆ మాటలు విని ఒక్కసారిగా కుప్పకూలిపోయింది సువార్త అందరి కళ్ళల్లోనూ నీళ్లు సుడులు తిరిగాయి తమ ఊరిని ఉద్ధరిస్తుందనుకున్న ఒకే ఒక్క ఆశాకిరణం సువార్త పరీక్ష రాయకుండా అయిపోతున్నదే అన్నదే వాళ్ళ బాధ అయ్యా పెద్దయ్యా భార్య వేసిన వేడివేడి పకోడీలు అరగిస్తున్న రామనర్సయ్య ఈ వానలో ఈ సమయంలో ఎవరికి ఏ అవసరం వచ్చిందో అనుకుంటూ పళ్ళెం పక్కన పెట్టి బయటకు వచ్చాడు ఏందిరా అంతా ఇట్టా వచ్చారు వానలో ఏంది కదా అన్నాడు గుంపుగా నిలబడి ఉన్న జనాలను చూస్తూ అయ్యా తమరి నుంచి ఒక సాయం కావాలయ్యా చేతులు కట్టుకుని అన్నాడు గంగయ్య ఏదో అడుగుండిరా ముందు దాసులు ఎందుకో అదేనయ్యా మన ఊరి నుంచి బయట ప్రపంచానికి వెళ్ళే ఒకే ఒక ఆధారం మన నాటు పొడవుకి కంత పడింది అయ్యా అట్టనా నేను ఎప్పుడో చెప్పాను కదరా దానికి కాలం అయిపోయింది జర జాగ్రత్త అని సరే పోండి కొత్త పడవ కొనడానికి పదో పరకో ఇస్తానులే దానికి ఈవేళప్పుడు రావాలా అందుకు కదయ్యా వచ్చింది మా సువార్థమా లేదు అదవతి ఓ అంజికడి బిడ్డ కదా ఏమైంది దానికి ఏం కాలేదయ్యా రేపు పొద్దున్న బిడ్డకి పట్టణాల్లో పెద్ద పరీక్ష ఉందయ్యా రేపు కల్లా అక్కడ ఉండాలి ఇప్పుడు పడవ చూస్తేనేమో నాంచాడు వెంకయ్య అయితే ఇందిరా ఈ ఏడు కాకపోతే వచ్చే ఏడు రాతది పరీక్ష అయినా మాదిగా పోరికి చదివెందుకు అంటే అప్పుడు వినలేదు మీరు నా మాట వినకుండా తలకు మించిన సాహసం చేస్తుంది చక్కగా ఇండ్లక పొండి వర్షం ఎక్కువ అవుతున్నది పోవడానికి వెనక్కి తిరిగాడు అట్టా అనకండయ్యా ఇది మీ ఊరి పిల్ల అది పెద్ద పరీక్షలు రాసి గొప్పదైతే మీకు గర్వమే కదా కాళ్ళ మీద పడటానికి సిద్ధమవుతూ అన్నాడు సిద్ధయ్య మాదిగ పోరి కలెక్టర్ అయితేనేంది ముఖ్యమంత్రి అయితేనేంది దాని బతుకు ఏడబోతుంది దాని పుట్టకి ఏడబోతుంది మీ మాదిగ బతుకులకి చదువులే వద్దంటే ఆడపోరిని కలెక్టర్ అని కంకర్రాయ్ రాయని వెటకరంగా అంటూ వెనక్కి జరిగాడు రామనర్స్ దండం పెడతా అనకండి అయ్యా ఎలాగైనా మీ ఊరి బిడ్డ మీరు తెలుసుకుంటే రేపు పరీక్ష టైం వరకు అయ్యామని పట్నంలో చేర్చగలరు మాకు ఈ సాయం చేసి పుణ్యం కట్టుకోండి మీ ఉప్పు తిని బతుకుతున్నాం మా శర్మంతో చెప్పులు కుట్టిస్తా ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా చివరికి ధైర్యం చేసి అన్నాడు సుబ్బయ్య బాబయ్య జర మీ కారులో సువార్తమ్మని ఈ ఒక్క పాలి పట్నంలో దించితే ఆయమ్మ పరీక్ష రాస్తుందని ఒక్కసారిగా శివాలెత్తాడు పటేల్ ఏందిరా మాదిగ లంజా కొడక ఎన్ని రా మీకు ముట్టుకోవడానికి అర్హత లేని వాళ్ళు నా కారణం ఎక్కుతానంటారా దుబ్బైండ్లు ఇక్కడి నుంచి కళ్ళారా అంటూ ఒరే రాజీరుగా ఏడతచ్చావు వాళ్ళందరినీ బయటకు నెట్టాయి అంటూ లోపలికి వెళ్ళి దడాలను తలుపు మూసుకున్నాడు రామనరసయ్య అయ్యా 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 అలా అనకండి అయ్యా ఈ ఒక్క పాలి సాయం చేయండి అయ్యా జన్మలోకి మిమ్మల్ని ఏమి అడగాం వర్షం ఉద్ధృతికి ఆ మాటలు గాల్లోనే కలిసిపోయాయి బాబాయ్ పిన్ని నా ప్రాప్తం ఎంతే అనుకుంటాను నా వల్ల మీరు మాటలు పడద్దు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి అంది సువార్త ఏడుస్తూ సువార్త మాటలను ఎవ్వరూ లెక్క చేయలేదు అంజయ్య మరడమ్మ పరుగు పరుగున వచ్చారు వెలివాడలోనే జనాలంతా అక్కడ చేరిపోయారు క్షణాల్లో రాత్రి పది గంటలయ్యింది రామ నర్సయ్య భోజనం కూడా కానిచ్చేశాడు పటేల్ అమ్మకు మాత్రం భోజనం సహించలేదు ఆమె ఆలోచనలో పడిపోయింది బయట నుంచి వారి ఆవేదనపూర్వకమైన అభ్యర్థనలు రోదనలు ఆమె చెవిని సోకుతున్నాయి ఏమయ్యా నెమ్మదిగా పిలిచింది ఏందే అయ్యా వాళ్ళంతా అక్కడే ఉన్నారయ్యా ఒక్కళ్ళు కూడా కదలడం లేదు చూస్తుంటే తెల్లారేదాకా ఇక్కడే ఉండేటట్టున్నారు ఉంటే ఉన్నారు వాళ్ళ కనుక నన్నేం చేయమంటావు చెబితే విన్నోళ్ళను సావంగా చూడాలి అన్నాడు ఒక్క నోట్లో వేసుకుంటూ పోనీ అంతలా అడుగుతున్నారు కదా ఈ ఒక్క తూరి ఆ పిల్లని మన కారులో ఏందే ఏమంటున్నావు ఆ మాదిగా పోరిని పటేలమ్మడుగుతున్నారు కదా అయ్యా ఈ ఒక్క తూరి పాపం పరీక్ష అంటున్నారు కదా రాజీరు నెసిగాడు ఏందిరా పాలేరు ముండా కొడుక నువ్వు కూడా నువ్వు కూడా నాకు సలహాలు ఇచ్చేటోనవైనావరా గద్దించాడు నర్సయ్య అది కాదయ్యా పాపం పిల్ల కట్టబడి చదివింది ఊరు ఊరంతా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు దాని మీద ధైర్యం చేసి అన్నాడు పటేల మందుకుంది ఒక్కసారి ఆలోచించయ్యా బండి మైల పడుతుందో లేదో కానీ నువ్వు చేసిన ఉపకారానికి వాళ్ళ జీవితాంతం నిన్ను గుండెల్లో పెట్టుకుంటారు వాళ్ళు కులానికి తక్కువ కానీ గుణానికి కదయ్యా సాయం చేస్తే ఇచ్చే రకం దీనివల్ల ఊళ్ళో నీ స్థాయి పెరుగుతుందే కానీ తగ్గదు జర సొసాయించు లోపలికి వెళ్ళిపోయింది పటేలమ్మ అవునయ్యా అమ్మగారు చెప్పింది అక్షరాల నిజం మొండిగా అన్నాడు రాజీరు లేచి నిలబడి సాలోచనగా చాలాసేపు అటు ఇటూ పచారులు చేశాడు రామ్ నర్సయ్య పది నిమిషాల తర్వాత గేటు తీసుకుని బయటికి వచ్చాడు ఇంటి ముందు చీకట్లో వర్షంలో తడిసి ముద్దయిపోయి గుంపుగా నిలబడి ఉన్న అందరూ ఉద్విగ్నంగా అటువైపు చూశారు ఒరే రాజుగా కార్తీరా ఆ పిల్లని పట్నంలో తోలిరాపో గట్టిగా అన్నాడు రామనర్సయ్య అంత చీకట్లలోనూ గూడెంలోని జనాల కళ్ళల్లో వెలుగు కాంతులు స్పష్టంగా కనిపించాయి ఆ మాటలు సమాజంలో తరతరాలుగా అలుముకుని ఉన్న తారతమ్య గోడలను నిట్ట నిలువుగా చీల్చే పదునైన బాణాలుగా దూసుకువచ్చి వెలివాడలోని ప్రజల చెవులకు వీనుల విందు చేశాయి ఇంతరకు మీరు వినిపించే ఎనిమిది వందల తొంభై ఐదవ కథ వికే ఎనిమిది వందల తొంభై ఐదు డాక్టర్ మామిడాల గారి కథ కూలుతున్న గోడలి విన్నారు ఈ కథ కథామంజరి నెలలో ప్రచురించబడిన కథ వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందించండి తప్పక అందిస్తారు కదా నమస్తే